Hi hello welcome back to our channel. ఈరోజైతే ఈ బ్లౌజ్ వచ్చేసి 40 చెస్ట్ లూజ్ వచ్చేసి 42 అండి. అలాగే నడుము లూజ్ వచ్చేసి 38 ఇంచెస్. సో ఇలాంటి బ్లౌజ్లకి వచ్చేసి డాట్స్ మార్కింగ్ ఎలా చేసుకోవాలి అంటే, సో ఇక్కడికి చూసారు కదా, ఇలా చూసుకుంటే అయితే మనకి చెస్ట్ లూజ్ మార్కింగ్ ఎలా చేసుకోవాలి అంటే, ఇలా ఉక్స్ పట్టి స్టార్టింగ్ దగ్గర నుంచి అయితే 10.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకుంటే అయితే ఇలా చెస్ట్ లూజ్ తెలుస్తుంది. సో 42 కాబట్టి మనకి 4 ఫోల్డింగ్స్ వేసుకుంటే అయితే 10.5 వస్తుంది కదా. సో ఇలా వన్ సైడ్ వచ్చేసి 10.5కి చేసుకోవాలి. సో ఇక్కడ 42 సైజ్ అంటే మనకి చెస్ట్ పార్ట్ అనేది, సో ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో నార్మల్గా స్టిచ్చింగ్ చేసుకుంటే అయితే వీళ్ళకి కప్ సైజ్ అనేది కరెక్ట్గా సరిపోదండి. సో చిన్న చిన్న ట్రిక్స్తో అయితే మనము ఎలా తీసుకోవాలనేది అయితే ఇప్పుడు చూపిస్తాను. సో స్టార్టింగ్కి అయితే ఏ సైజు బ్లౌజ్కైనా 2.75కు మాత్రమే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా 2.75కి మార్కింగ్ చేసుకున్న తర్వాత 2.75 నుంచి 3 ఇంచులకైతే మార్కింగ్ చేసుకోవాలండి. సో 3 ఇంచులకు అనేది మార్కింగ్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది ఫ్రీగా ఉండి మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఈ లెంత్ వచ్చేసి 2.5 ఇంచులు, ఇది అయితే కామన్ అండి. ఇలా మిడిల్లో 2.75కి 3 ఇంచుల మిడిల్కి అయితే 1.25 అయితే 1.5 వస్తుంది కదా. సో ఇలా ఈ లెంత్ అయితే సేమే ఉంటుందండి. మనకి స్టార్టింగ్ నుంచి వచ్చేసి 2.75కి పెట్టుకోవాలి, 2.75 నుంచి 3 ఇంచులకు పెట్టుకోవాలి. ఇలా 3 ఇంచులు అనేది పెట్టుకున్న తర్వాత 3 ఇంచులకు మిడిల్లో నుంచి ఇలా మనకి డాట్ లెంత్ వచ్చేసి 2.5కి అయితే పెట్టేసుకుంటే మనకి మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుందండి. సో ఇక్కడ చెస్ట్ పాయింట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి అయితే ఈ మెయిన్ డాట్ వల్లే మనకి లూజ్ కానీ టైట్ కానీ అయితే వస్తుంది. అలాగే ఉక్స్ పట్టి సైడ్ వచ్చేసి డాట్ వచ్చేసి కింద నుంచి మనకి పైకి 2 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలండి. ఈ డాట్ లెంత్ వచ్చేసి 2.75 కానీ 2.5 కానీ పెట్టేసుకున్నా సరిపోతుందండి. సో బ్లౌజు లూజు పెరిగిన కొద్దీ మనకి డాట్ లెంత్ అనేది పెరుగుతుంది. అలాగే చంక భాగం సైడ్ వచ్చేసి ఇలా ఫస్ట్ మనకి 2.75 అనేది ఉంది కదా, సో ఆ లైన్కి అయితే ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకుంటే మనకి ఈ డాట్ లెంత్ సేమ్ అండి 4 ఇంచులు. సో మనకి 4.5 ఇంచులు పెట్టుకోవచ్చు, కానీ ఈ blouse length, so totally blouse length తక్కువగా ఉంది కాబట్టి 4 ఇంచులు అయితే సరిపోతుంది. ఫోర్త్ డాట్ అనేది వేసుకుంటేనే బ్లౌజు ఒక ఫ్రంట్ నీట్గా కనబడుతుందండి. సో కరెక్ట్గా సెట్ అవుతుంది కప్ సైజ్ అనేది. సో ఇది ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదు అంటే లేదు, కాకపోతే వేసుకుంటేనే బాగుంటుంది. ఇది వచ్చేసి కింద నుంచి పైకి ఒక 1.5 ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మనకి 6 ఇంచులు కానీ 7 ఇంచులు అంటే బ్లౌజు వెడల్పు ఎంత ఉంటే అంత అయితే పెట్టేసుకోవాలండి. సో మనకి బ్లౌజు ఫిట్టింగ్ అనేది మొత్తం ఈ మెయిన్ డాట్ పైనే ఆధారపడి అయితే ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మెయిన్ డాట్ లెంత్ అనేది కూడా పెంచుకోవాలి. సో 2.5 ఇంచులు, 3 ఇంచులు, 3.5 ఇంచుల వరకు అయితే ఇలా మనం పెంచుకుంటేనే మనకి కరెక్ట్గా షేప్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే అవుతుందండి. సో మనకి బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా మెయిన్ డాట్ మీదనే ఆధారపడి ఉంటుంది. ఒకవేళ సైజు నడుము లూజ్ ఎక్కువగా ఉండి చెస్ట్ పార్ట్ అనేది తక్కువగా ఉన్నట్లయితే మనము మెయిన్ డాట్ లెంత్ అనేది తగ్గించుకుంటే అయితే సరిపోతుంది. సో ఈ విధంగా అయితే మీరు డాట్స్ మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా అయితే సెట్ అవుతుందండి. సో చూసారు కదా ఇక్కడ ఇలా మనం మార్కింగ్ అనేది ఎలా చేసుకున్నామో. సో కింద అయితే డాట్ మార్కింగ్ అయితే ఉంది కదా, సో ఆ మార్కింగ్ ఎలా ఉందో కరెక్ట్గా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. సో పైన 2.5కి అది స్ట్రైట్గా లేకున్నా కూడా కింద స్టార్టింగ్ మార్కింగ్ చేసుకున్న రెండు డాట్స్ అయితే ఈక్వల్గా పెట్టేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే అయితే మనకి డాట్ స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఫస్ట్ మెయిన్ డాట్ వచ్చేసి మనకి ఒకటి ఫోల్డింగ్ పైన 1.5 ఇంచ్ అయితే ఉంటుందండి. సో మిగిలిన 3 ఇంచులు అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే అయితే ఒక పావు ఇంచు, అంటే ఓపెన్ చేస్తే మనకి హాఫ్ ఇంచ్ అయితే వస్తుంది కదా. సో ఇలా ఫోల్డింగ్ మీద అయితే ఒక పావు ఇంచు డిస్టెన్స్తో అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకి క్లాత్ అనేది ఒక్కోసారి ముడత అయితే వస్తుంది కాబట్టి ఇలా డాట్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా అయితే క్లాత్ అనేది సెట్ చేసుకోవాలండి. సో ఇలా మనకి మెయిన్ డాట్ని ఇలా చంక భాగం సైడ్ ఉండే డాట్ అయితే ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసి స్ట్రైట్గా అయితే వస్తుందండి. సో మనకి ఇలా 1 by 1 మొత్తము మనము 4 డాట్స్ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇలా అన్నీ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. మనము డాట్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు అయితే ఎగ్జాక్ట్గా మార్కింగ్ ఎన్ని ఇంచుల వరకు అయితే మార్కింగ్ అనేది చేసుకున్నామో అన్ని ఇంచుల వరకు అయితే డాట్స్ అనేది స్టిచ్చింగ్ చేయాలండి. సో లేదు అంటే కొంచెం ఎక్కువ తక్కువ స్టిచ్చింగ్ చేసినా సో ఒక్క కుట్టు కూడా ఎక్కువైనా కూడా మనకి షేప్ అనేది చేంజ్ అవుతుందండి. సో ఫైనల్లీ అయితే ఇలా డాట్స్ అనేది స్టిచ్చింగ్ చేశాను. ఇంకా కింద షేప్ పట్టి అనేది వేసుకుంటే మనకి బ్లౌజ్ ఫినిష్ అయిపోతుందండి. అలాగే మనకి షేప్ పట్టి వల్ల కూడా మనకి బ్లౌజ్ అనేది షేప్ అవుట్ అయితే అవుతుంది. సో చూసారు కదా, లోపట అయితే చాలా గ్యాప్ అయితే ఉందండి. సో చెస్ట్ పాయింట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కూడా కరెక్ట్గా సెట్ అవుతుంది. సో నార్మల్ చెస్ట్ వాళ్ళకి అయితే 2.5 ఇంచెస్ డాట్ లెంత్ అనేది సరిపోతుంది. కానీ హెవీ చెస్ట్ వాళ్ళకి అయితే 3 ఇంచెస్ కానీ 3.5 ఇంచెస్ అయితే డాట్ లెంత్ అనేది పెట్టుకుంటేనే వాళ్ళకి చెస్ట్ పార్ట్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే వస్తుంది.
సో బ్లౌజ్ అంతా బాగానే కుడుతున్నాం కానీ మాకు చెస్ట్ పాయింట్ దగ్గర అయితే ఫిట్టింగ్ కరెక్ట్గా రావనుకునే వాళ్ళైతే ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. సో మనకి డాట్ లెంత్ చెస్ట్ పాయింట్ అనేది పెరిగిన కొద్దీ డాట్ లెంత్ అనేది పెంచుకోవాలండి. సో మనకి చెస్ట్ పాయింట్ తగ్గిన కొద్దీ అలాగే డాట్ లెంత్ అనేది తగ్గించుకోవాలి. సో మనం డాట్ లెంత్ అనేది ఎంత ఎక్కువగా తీసుకుంటే, డాట్ విడ్త్ అనేది ఎంత ఎక్కువగా తీసుకుంటే మనకి చెస్ట్ పాయింట్ దగ్గర క్లాత్ అనేది అంత ఫ్రీగా అయితే వస్తుంది. సో క్లాత్ అనేది ఫ్రీగా వచ్చినప్పుడు మనకి బాడీకి అయితే అడ్జస్ట్మెంట్ కరెక్ట్గా సెట్ అవుతుందండి. సో చిన్న లాజిక్తో అయితే మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది పోతుంది. అలాగే షేప్ పట్టి కూడా మనకి సింగిల్ లేయర్ అంటే మెయిన్ క్లాత్ అండ్ లైనింగ్ అనేది వేసుకున్నా కూడా మనకి కరెక్ట్గా సెట్ అవ్వదు. సో ఒక రెండు లోపట ఎక్స్ట్రా క్లాత్ అనేది వేసుకుంటేనే మనకి షేప్ పట్టి ఎంత స్టిఫ్గా ఉంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది అంత నీట్గా అయితే వస్తుంది. ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తానండి. చాలా ఈజీ మెథడ్లో కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఫైనల్లీ అయితే ఇక్కడ షేప్ పట్టి అనేది స్టిచ్చింగ్ అయితే చేశాను కదా. సో మనకి ఫైనల్లీ అయితే షేప్ ఫ్రంట్ పార్ట్ యొక్క చెస్ట్ పాయింట్ దగ్గర అయితే ఇలా కరెక్ట్గా మనకి బ్రా ఫిట్టింగ్తో అయితే వస్తుందండి. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుందండి. సో మనకి ఉక్స్ పట్టి కోసం అయితే ఇంచున్నర క్లాత్, ఇంచున్నర విడుతున్న క్లాత్ అయితే కావాలి. అలాగే కాజా పట్టి కోసం అయితే 2 ఇంచుల విడుతూ ఉన్న క్లాత్ అయితే కావాలి. సో ఇలా మనకి వర్క్ బ్లౌజ్లకి అయితే క్లాత్ నెక్ అనేది రివర్స్ తీస్తాం కాబట్టి మనకి ఇక్కడ నెక్ దగ్గర ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే రివర్స్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత మనకి అదే ఫోల్డింగ్ను బట్టి మనము ఒరిజినల్ పై నుంచి, అంటే ఇది ఉక్స్ పట్టి కాబట్టి ఇలా మనకి ఒరిజినల్ పై నుంచి అయితే స్టిచ్చింగ్ చేసుకుంటూ మళ్ళీ చివరికి అయితే ఒక హాఫ్ ఇంచ్ వరకు మళ్ళీ ఫోల్డింగ్ చేయాలి. అలాగే ఇక్కడ కాజా పట్టీకి సేమ్ ఇంతకుముందు ఎలా ఉక్స్ పట్టీకి కుట్టామో ఇలా ఒరిజినల్ అనేది కిందికి ఉంచి లైనింగ్ అనేది పైకి ఉంచాలి. అలాగే బాడీ పార్ట్కి లైనింగ్ వైపు నుంచి అయితే జాయింటింగ్ చేసుకోవాలి. ఇలా మనకి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు అలాగే కింద ఒక హాఫ్ ఇంచు అనేది ఫోల్డింగ్ చేసుకుంటే మనకి పైపింగ్ కానీ హిమ్మింగ్ కానీ ఏమీ ఉండదు కదా నెక్ రివర్స్ చేసినప్పుడు. సో ఇలా రివర్స్ ఉక్స్ పట్టి కాజా పట్టి ఇలా రివర్స్ చేసి మనం జాయింటింగ్ అనేది చేసుకుంటే నెక్ అనేది నీట్ ఫినిషింగ్తో అయితే వస్తుందండి. సో ఇలా ఉక్స్ పట్టి కోసం అయితే అంటే మనకి లైనింగ్ సైడ్ అయితే 2 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. మనకి ఎక్కడి వరకు జాయింటింగ్ అనేది చేసామో అక్కడి వరకు అయితే ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా లోపలికి వైపుకి ఫోల్డింగ్ చేసుకొని ఈ ఎడ్జ్ పై నుంచి అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలి.
సో చూసారు కదా, పైన చిన్నగా రబ్ చేసుకుంటే మనకి కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. అలాగే కాజా పట్టి కూడా ఈ రెండు ఫోల్డింగ్లను అయితే మళ్ళీ ఇలా రివర్స్ చేసేసుకొని కాజా పట్టి కూడా 2 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. సో మనకి ఉక్స్ పట్టీకి ఏమో జాయింటింగ్ చేసిన వరకు ఫోల్డింగ్ చేయాలి. అలాగే కాజా పట్టీకి ఏమో అవసరం లేదండి. మనము జాయింటింగ్ అంటే మనకి మెయిన్ క్లాత్కి కంటే ఒక పావు ఇంచ్ అనేది ఎక్కువగా ఉంచి అయితే ఫోల్డింగ్ చేసుకుంటే కాజా పట్టి అనేది రెడీ అయిపోతుంది.
ఉక్స్ పట్టి కాజాపట్టి స్టిచ్చింగ్ చేసే ముందు, స్టిచ్చింగ్ చేసిన తర్వాత అయితే రెండు ఈక్వల్గా ఉన్నాయా లేవా అనేది అయితే కంపల్సరీగా అయితే కొలుచుకోవాలండి. సో ఇక్కడైతే ఉక్స్ పట్టి కాజాపట్టి అయితే రెండు ఈక్వల్గా ఉన్నాయి కదా. సో బ్యాక్ పార్ట్ అనేది ఇంకా జాయింటింగ్ అయితే చేయలేదు. సో ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా జాయింటింగ్ చేసిన తర్వాత మనకి నెక్ రౌండ్ అనేది కూడా మనం కటింగ్ చేసేదాన్ని బట్టి రౌండ్గా అయితే వస్తుంది. అలాగే మెయిన్ డాట్ను బట్టి మనకి
చెస్ట్ పార్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా అయితే మనకి మెయిన్ డాట్ పైన అయితే డిపెండ్ అయితే ఉంటుందండి. సో ఇక్కడ హెవీ చెస్ట్ కాబట్టి మనకి ప్లేస్ అయితే ఇలా క్లాత్ అనేది లూజ్ లూజ్గా అయితే చాలా అయితే ఉంది కదండి. సో ఇలా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే అయితే కరెక్ట్గా సెట్ అయితే అవుతుంది. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ అయితే ఉంటే కామెంట్ అయితే చేయండి, నేనైతే తప్పకుండా వీడియో రూపకంగా అయితే చేసి చూపిస్తాను. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.